లక్ష్మీదేవి తన చెల్లెలని శపించింది అని మీకు తెలుసా? లక్ష్మీదేవికి ఒక చెల్లెలు ఉండేది. ఆమె పేరు అలక్ష్మి. అలక్ష్మి చూడటానికి అచ్చం లక్ష్మీదేవిలానే ఉన్నప్పటికీ ఎప్పుడూ నల్లని బట్టలు వేసుకుని ఉండేది. అలక్ష్మికి తన అక్కైన లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. అందుకే ఆమె ప్రతిరోజూ లక్ష్మీదేవిని కలవడానికి వెళ్తూ ఉండేది. ప్రతిరోజూ అలక్ష్మి రావడంతో విసిగిపోయిన లక్ష్మీదేవి కోపంతో అలక్ష్మిని ఉద్దేశిస్తూ, నువ్వు నన్ను నా భర్తను ఏకాంత సమయం ఎందుకు గడపనివ్వడం లేదు? మమ్మల్ని ఏకాంతంగా వదిలే అని అంటుంది. అప్పుడు అలక్ష్మి, నాకు భర్త అనేవాడు లేడు. నన్ను పూజించేవారు ఎవ్వరూ లేరు. నాకున్నది నువ్వొక్కదానివే అక్కా. అందుకే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నీ వెనకాలే వస్తాను అని జవాబిస్తుంది. దీంతో మరింత కోపం తెచ్చుకున్న లక్ష్మీదేవి అలక్ష్మిని శపిస్తుంది. ఇక నుండి మృత్యుదేవుడైన యమధర్మరాజు నీకు భర్తలాగా ఉంటాడు. ఎక్కడైతే అశుభ్రత, ఈర్ష్య, మోసాలు, కోపంలాంటివి ఉంటాయో ఆ చోటునే ఇక నువ్వు ఉంటావు అని తన సొంత చెల్లెల్ని లక్ష్మీదేవి శపిస్తుంది.